ఒకటి. ఇప్పుడు మనం దీంట్లో రెండో దాంట్లోకి వెళ్దాం. ఏది? నిర్గమకాండము 34:14. ఏలయనగా వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు, ఆయన నామము రోషం గల యెహోవా. రోషం కాదు అసూయ. ఆయన రోషం గల దేవుడు, రోషం కాదు అసూయ గల దేవుడు. ఇంకొకరిని పూజిస్తే నాకు కింద మండిపోద్ది అని క్లియర్ గా చెప్పుకున్నాడు ఆల్రెడీ. కాబట్టి ఇలాంటి పనులు చేయమంటున్నాడు. అంటే ఈయనే కాదు దేవుడు, ఇంకా ఎవరో దేవుళ్ళు ఉన్నారు, నేను దేవుడుగా నేను వస్తాను. ఎట్లా? వేరే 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 శాపాలు, నష్టాలు. ఇప్పుడు ఒక మిడతల దండు ఉంది, ఒక మిడతల దండు ఒక పొలం మీద పడితే పొలాన్ని నాశనం చేయడానికి వాటికి ఎంతసేపు పడుతుంది?
అది చేస్తాను.
చాలా ఈజీగా నాశనం చేస్తుంది ఒక మిడతల దండు అంటే, అంతేనా? అలాంటి మిడతల దండుని పంపించేటువంటి దుర్మార్గుడిని దేవుడు అంటారా?
కాదు అనరు.
అనకూడదు. అంటే ఇంకా అది బుర్ర లేదని అర్థం. సో అలాంటి మిడతల దండుల్ని పంపించి నాశనం చేయించి, ఇది ఒక రకమైనటువంటి అహం సంతృప్తి అన్నమాట. అంటే అతనుకున్నటువంటి అహాన్ని సంతృప్తిపరచుకోవడానికి వాళ్ళని నష్టపరిచి ఈయన ఆనందిస్తున్నాడు. అటువంటి వాడిని దేవుడని చెప్పుకోవడానికి అని ఈయన వచ్చి చెప్పుకుంటున్నాడు. సో అటువంటి దుర్మార్గుల్ని యాక్సెప్ట్ చేస్తున్నటువంటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో గొప్ప వాళ్ళు.